నర్మదా నది అంత్య పుష్కరాలు నర్మదాపురం హోషంగాబాద్ మధ్యప్రదేశ్ నర్మదా ఘాట్ నుండి ఈ దృశ్యాలన్నీ ఈరోజు మే ఇరవై ఒకటి మంగళవారం చాలా శుభదినం ఈరోజు నరసింహ జయంతి కూడా నరసింహ జయంతి రోజు పుష్కర స్నానం చేయడం నిజంగా ఎన్నో జన్మల పుణ్యపలం ఆ నర్మదా నది మాత అనుగ్రహం ሀስም መስዋዕት አንግራ

నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ స్నేహితులు షేర్ చేయండి చూసినంత మాత్రాన మీ జన్మ తరించిపోతుంది నర్మదా నది పుష్కర ఘాట్ దృశ్యం అతి అద్భుతం और शाम को पहली बार ध्वनि रहे एलएल ने आज नर्मदा नदी आणि त्याचे पुष्कराल होशंगाबाद नर्मदा घाट मध्यप्रदेश ఈరోజు మే ఇరవై ఒకటి మంగళవారం నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి हम भी कर सकते हैं निलाना तो अगर बच्ची तो मालक लावा <muchas> तुम Altyazı <laughs> M.K.